Hello friends, today recipe మొటిక్కాయ తాలింపు. రాయలసీమ ప్రాంతంలో అన్నమయ్య డిస్టిక్లో మేము దీన్ని మొటిక్కాయలని పిలుస్తాము. కొందరు గోరుచిక్కుడుకాయని కూడా పిలుస్తారు. దీంతో తాలింపు చేస్తున్నాను. దీన్ని ఇప్పుడు కాల్ కిలో తీసుకున్నా, అంటే 250 గ్రామ్స్ మొటిక్కాయలు తీసుకున్నా. దీన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇంత సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. ఇది మళ్ళీ శుభ్రంగా కడుక్కునేసి మనము శుభ్రంగా కడుక్కోవాలి. కాయలని కడుక్కున్న తర్వాత శుభ్రంగా 2 సార్లు కడుక్కున్న తర్వాత దాంట్లోకి కొద్దిగా ఉప్పు, రుచికి తగినంత ఉప్పు ఇలా వేసుకొని, డైరెక్ట్గా ఉడకపెట్టుకుంటే టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ప్రెషర్ కుక్కర్లో ఒక్క విజిల్ మాత్రమే రావాలి. ఒక్క విజిల్ పెట్టుకుంటాను. ఒక విజిల్ వచ్చిన తర్వాత ఈ మొటిక్కాయలన్నీ తీసుకొని ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. వాటర్ ఏమీ ఉండకూడదు. స్టవ్ ఆన్ చేసి ఓన్లీ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొద్దిగా ఆవాలు, శనగబేడలు కొద్దిగా, ఉద్దిపప్పు కొద్దిగా వేసి కొద్దిసేపు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్స్ 2 కట్ చేసుకున్నాను. 2 ఆనియన్స్, మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా మీడియం సైజులో కట్ చేసుకున్నాను. ఇవి ఇందులోకి వేసుకోవాలి. ఆనియన్స్ తాలింపుకు ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకొని, చిన్నగా కట్ చేసుకోలేదు, కొద్దిగా మీడియం సైజులో కట్ చేసుకున్నాను. ఈ ఆనియన్స్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చి కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్ది కలర్ మారే వరకు ఫ్రై చేస్తాను. ఆనియన్స్ ఇలా కొద్దిగా కలరు మారింది. ఇప్పుడు ఇలా మారిన తర్వాత మనము ఎప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మొటిక్కాయలు ఆల్రెడీ స్ట్రైన్ చేసుకున్నాము. ఇంకా ఏదైనా కొద్దిగా వాటర్ ఉంటే ఇలా కొద్దిగా పిండేసుకుంటే వాటర్ వస్తుంది. ఇలా పిండేసుకోవాలి. మొటిక్కాయలంతా పిండేసుకొని ఇప్పుడు ఈ ఆనియన్స్లోకి ఈ మొటిక్కాయలను వేసుకోవాలి. వేసుకొని ఇలా మనము ఫ్రై చేయాలి. కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్లోకి మొటిక్కాయలన్నీ ఇలా కలిసే విధంగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఏం లేదు, ఒక 30 సెకండ్స్ అలా ఇలా ఫ్రై చేస్తే చాలు, అంతే. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు పల్లీల కారము, ఈ మొటిక్కాయ తాలింపుకంతా ఇదే టేస్ట్. పల్లీల కారము నేను వీడియో చేసి పెట్టాను, తప్పకుండా చూడండి. ఉప్పు అంతా ఆల్రెడీ మొటిక్కాయలోనే వేసాం కదా. ఇప్పుడు పల్లీల కారము ఒక 5 టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను.
ఇదంతా వేసుకొని దీన్ని ఇలా ఇలా కలుపుకున్నాం అనుకోండి, మొటిక్కాయ తాలింపు రెడీ ఫ్రెండ్స్. తాలింపు రెడీ ఫ్రెండ్స్. మొటికాయల తాలింపు రెడీ ఫ్రెండ్స్. ఇది ఇలా సర్వ్ చేసుకొని తింటుంటే మనం అన్నము, సాంబార్ కానీ, పప్పు కానీ, చింతచారు కానీ, చట్నీ కానీ ఏమన్నా చేసుకోండి. సైడ్ డిష్గా ఈ తాలింపు చేసుకున్నారంటే టేస్ట్ అదుర్స్ అంటే అదుర్స్, అలా ఉంటుంది ఈ మొటికాయ తాలింపు. ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు మర్చిపోవద్దండి, కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియోస్ ఎలా ఉన్నాయి, తాలింపు ఎలా ఉంది, అన్ని కామెంట్స్ పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you.